పిసినారి కాకి ఇంటికి వచ్చిన చుట్టాలు. చిచ్చుకాకి చాలా పిసినారి. ఏమైనా కొనాలన్నా, ఎవరైనా తన ఇంటికి వచ్చినా కాని ఎక్కడ ఖర్చులెక్కువైపోతాయేమోనని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అలాగే చిచ్చుకాకి చాలామంది చుట్టాలుంటారు. వాళ్ళ బలగం చాలా పెద్దది. అందరూ ఎప్పుడూ ఫోన్లో మాట్లాడుకుంటూ లేదా వాట్సాప్ గ్రూప్లో చాటింగ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ అందరూ కూడా మాటకి మాట సాయంగా ఉంటారు. అందరూ వేరువేరు ఊర్లలో పనులు చేసుకుంటూ ఉండడంతో ఎప్పుడూ అందరూ కలిసి ఒకే చోట ఉంటూ సరదాగా మాట్లాడుకోవడానికని అవకాశమే ఉండదు. అలా ఒకరోజు రాత్రి చిన్నుకాకి, బన్ను చిలుక, బుజ్జి పిచ్చుక ముగ్గురు ఫోన్లో సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి పడుకునే ముందు దగ్గుతూ పడుకుంటుంది. అది ఫోన్లో మాట్లాడుతున్న బుజ్జి పిచ్చుకకి వినిపిస్తుంది.
ఎలా చిన్నుక, చిచ్చు అత్త ఎలా ఉందిరా?
మా అమ్మకి ఈరోజు ఒంట్లో బాగోలేదనుకుంటాను, బాగా దగ్గుతుంది.
అయ్యయ్యో, అవునా? ఏమైంది చిన్ను? అత్త హాస్పిటల్కి వెళ్ళిందా?
ఏంటి, మా అమ్మ హాస్పిటల్కి వెళ్ళడమా? అది అవ్వదులేరా, బాగోకపోయినా కానీ ఇంట్లోనే ఉంటుంది కానీ హాస్పిటల్కి మాత్రం వెళ్ళదు.
అవునా? అయితే జాగ్రత్తగా ఉండు చిన్ను.
అలా పిల్లలు ముగ్గురు కాసేపు మాట్లాడుకుంటారు. అలా రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం అయ్యేసరికి తుని పిచ్చుక, బుజ్జి పిచ్చుక వాళ్ళ ఊరు నుండి చిచ్చుకాకి వాళ్ళ ఊరికి వెళ్తారు. ఉదయాన్నే వాళ్ళిద్దరూ రావడం చూసిన చిచ్చుకాకి ఆశ్చర్యపోతుంది. తనకసలు ఏమీ అర్థమవ్వదు.
ఆ ఏంటి తుని, ఎంత ఉదయాన్నే వచ్చారు? ఏమైంది? ఏంటి సంగతి?
చిచ్చు, నీ ఆరోగ్యం ఎలా ఉంది? ఇప్పుడు బాగానే ఉందా?
నీకెలా ఉందోనని చాలా కంగారు పడ్డాను తెలుసా?
చిచ్చుకాకి తన మనసులో
నా ఆరోగ్యం బాగానే ఉందా అని అడుగుతున్నారేంటి? నేను బాగానే ఉన్నాను కదా, అసలు ఏమైందంట నాకు? ఎందుకు వీళ్ళిద్దరూ చెప్పా పెట్టకుండా వచ్చేశారు? ఏంటో ఏమీ అర్థం అవ్వట్లేదు, అసలు ఏం జరుగుతుంది
అని అనుకుంటుంది.
ఆ ఏంటి తుని, అసలు ఏమైంది? నేను బాగానే ఉన్నాను కదా.
అదేంటి, నీకు ఒంట్లో బాగాలేదని చిన్ను బుజ్జితో అన్నాడంట?
ఏంటి నాకా? నేను బాగానే ఉన్నాను బావోయ్, నాకేం కాలేదు.
తుని పిచ్చుక ఆశ్చర్యపోతుంది. చిన్నుకాకి బుజ్జి పిచ్చుకతో చెప్పిన విషయం చెబుతుంది. చిచ్చుకాకి చాలా కంగారు పడుతుంది. చిన్నుకాకిపై తనకు చాలా కోపం వస్తుంది.
ఆ అలా ఏం లేదులే తుని, నా ఆరోగ్యం బాగానే ఉంది. ఆ చిన్నుగాడు ఎందుకు అలా చెప్పాడో ఏంటో.
అవునా చిచ్చు, సరే, మేము ఇంకా భయపడి నిన్ను చూద్దామని ఉదయాన్నే బయలుదేరి వచ్చేశాము.
అవునమ్మా, చాలా కంగారు పడ్డాము.
సరేలే, ఎలాగో వచ్చాం కదా, ఒక నాలుగు రోజులుండి పోతాంలే. పల్లెటూరు చూసి చాలా రోజులయ్యింది.
ఏంటి నాలుగు రోజులుంటారా?
ఇక చిచ్చుకాకి తన మనసులో,
అమ్మో, ఏంటి వీళ్ళు నాలుగు రోజులుంటారంట, నేను దాచుకున్న డబ్బులన్నీ అయిపోతాయి. ఇప్పుడు వీళ్ళు ఏది అడిగితే అది వండి పెట్టాలా? ఇదేం బాగాలేదు, అంతా ఈ చిన్నుగాడు వల్ల వచ్చింది. ఇంకా చేసేదేముందిలే, వాళ్ళు ఉంటానన్నారు, వండమనడం తప్ప ఏమీ చెయ్యలేను
అని అనుకుంటుంది. ఇంతలో చిన్నుకాకి వస్తాడు. బుజ్జి పిచ్చుక వాళ్ళని చూసి చాలా ఆనందపడతాడు.
తుని అత్త, బుచ్చి, మీరెప్పుడొచ్చారు?
ఏరా చిన్నగా, నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పావంట, ఏ ఎందుకు అలా చెప్పావు?
అంటే అది నిన్న నువ్వు పడుకునే ముందు దగ్గుకుంటూ పడుకున్నావు కదమ్మా, అందుకని నీకేమన్నా ఆరోగ్యం బాగాలేదేమోనని అనుకున్నాను.
చాలా గొప్ప పని చేసావులేరా.
పోనీలే చిచ్చు, తెలియక అలా తగ్గేసరికి ఆరోగ్యం బాగాలేదేమోనని అనుకున్నాడు. వాడలా చెప్పడం వల్లే రాక రాక ఇలా వచ్చాము. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం అయ్యేసరికి బన్ను చిలుక, చోటు చిలుక ఇద్దరు కూడా వస్తారు. వాళ్ళని చూసి చిచ్చుకాకి మళ్ళీ ఆశ్చర్యపోతుంది.
ఏంటి చోటు, మీరెక్కడికొచ్చారు?
ఏ రాకూడదా చిచ్చు, నీకు ఆరోగ్యం బాగాలేదని మొన్న చిన్నుకాడు అన్నాడంట. నిన్నే వద్దామనుకున్నాను, కానీ నాకు కుదరలేదు, అందుకని ఈ రోజు వచ్చాము.
ఓహో, మీకు కూడా చిన్నుగాడే చెప్పాడా?
నేను బన్ను చిన్నుతో ఫోన్ మాట్లాడుతున్నప్పుడే చెప్పాడు.
అవునా, చాలా బాగుంది, మంచి పని చేశాడు.
అంటే చిచ్చు, నీ ఆరోగ్యం బాగానే ఉందా? ఆ చోటు బాగానే ఉంది. చిన్నుగాడికి తెలియక చిచ్చు దగ్గితే ఆరోగ్యం బాగాలేదని అనుకున్నాడు. అది పిల్లలకు చెప్పాడు. ఓహో అంతేనా, అయితే చిచ్చు బాగానే ఉంది. మీరెప్పుడొచ్చారు తుని? నిన్నే వచ్చాను చోటు. ఎలాగో చిచ్చుకు బాగానే ఉంది కదా, నాలుగు రోజులుందామని అనుకున్నాము. ఆ సరే, అయితే నేను కూడా నాలుగు రోజులుంటాను.
ఏంటి, మీరు కూడా నాలుగు రోజులుంటారా? బాగుంది.
అలా వాళ్ళందరి మాటలు విని తనకేం చెయ్యాలో అస్సలు అర్థం కాదు. ఏమీ అనలేక నిశ్శబ్దంగా ఉంటుంది. అలా ఉండగా కాసేపటికి మహీగ్రద్ద, లూసీ పావురం ఇద్దరు కూడా వస్తారు. వాళ్ళని చూసి చిచ్చుకాకి ఏం చెయ్యాలో అర్థం కాదు. లూసీ, మహి, మీరిద్దరూ ఏంటి ఇక్కడ? నేనే నిన్న వీళ్ళకి ఫోన్ చేసి చిచ్చుకు బాగలేదని చెప్పాను.
ఆ సరిపోయింది. ఇంకా ఎవరికి చెప్పలేదా చోటు?
లేదు చిచ్చు, వీళ్ళకి మాత్రమే చెప్పాను.
బతికించావులే, పదండి కూర్చొని మాట్లాడుకుందాం, ఇంకేం చేస్తాం.
అలా అందరూ కూడా చిచ్చుకాకి వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. వాళ్లకు వంటలు చేసి పెడుతూ చిచ్చుకాకి చాలా బాధపడుతూ ఉంటుంది. తన పిసినారితనంతో ఎప్పుడూ అన్ని రకాల వంటలు చేయకపోవడంతో ఒక్కసారిగా అన్ని వంటలు చేసి అందరికీ పెట్టడంతో తను చాలా ఇబ్బంది పడుతుంది. అలా ఒకరోజు గడుస్తుంది. ఇక చిచ్చుకాకి తన మనసులో,
వీళ్ళందరూ వచ్చి నా ఇంట్లో ఉన్నారు. ఎంతమందికి వంటలు చేసి పెడుతుంటే నా డబ్బులన్నీ అయిపోతాయి. వీళ్ళందరినీ ఏదో ఒకలా ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలి. నేనే ఇంట్లో పిసినారితనంతో ఏం వండుకోకుండా ఉండేదాన్ని. ఇప్పుడు ఇంతమందికి వండి పెడుతుంటే నాకు బాధ తన్నుకుంటూ వచ్చేస్తుంది. నా పిసినారితనం వీళ్ళందరికీ చూపించి వీళ్ళని ఇంట్లో నుండి వెళ్ళగొడతానుండు. అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది
అని అనుకుంటుంది. చిచ్చుకాకి తన పిసినారి పనులు చేసి అందర్నీ ఇంటి నుండి వెళ్లిపోయేలా చేయాలని అనుకుంటుంది. తాను వంటలు చేయకుండా ఒక్కటే కూర తక్కువగా చేస్తుంది. అందులో తక్కువగా ఉప్పు, తక్కువ కారం, అలా అన్నీ తక్కువ తక్కువగా వేసి వంట పూర్తి చేస్తుంది. అలా అందరూ భోజనానికని కూర్చుంటారు. అప్పుడే చిచ్చుకాకి అందరికీ భోజనం వడ్డిస్తుంది. అందరూ తాను పెట్టిన కూర చూసి ఆశ్చర్యపోతారు. ఏంటి చిచ్చు ఈ కూర? ఈ కూరలో అన్నీ తక్కువ తక్కువగా ఉన్నాయి.
ఆ ఏతోని కూర బాలేదా?
ఇది అసలు కూరలాగే లేదు చిచ్చు, వేరే కూర ఏమైనా ఉంటే పెట్టు.
ఆ లేదు లేదు, ఈ రోజు ఒక్క కూరే చేశాను. కావాలంటే చారేసుకుని తినండి.
ఆ అదేంటి చిచ్చు, నిన్ను చూడటానికి ఎంతమంది ఎంత ప్రేమగా వచ్చాం కదా, మాకు నువ్వు పెట్టేది ఇదేనా?
మా ఇంట్లో ఉన్నవన్నీ నిన్నే వండి పెట్టేశాను, నా దగ్గర ఇంకేం లేవు.
సరిపోయింది, మంచి వంటలే చేశావు. సర్లే, ఏం చేస్తాం, తింటాంలే చిచ్చు. అలా అందరూ చిచ్చుకాకి చేసిన వంటల్ని చాలా ఇబ్బందిగా తింటారు. అలా కాస్త సమయం గడుస్తుంది. అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంట్లో ఫ్యాన్లవి తిరుగుతూ ఉండడంతో చిచ్చుకాకి ఎలాగైనా వాటిని ఆపేయాలని అనుకుంటుంది. వెంటనే వెళ్లి అన్నీ ఆపేస్తుంది. చిచ్చు, ఏ ఫ్యాన్లన్నీ ఆపేశావు?
అమ్మో, చాలా కరెంటు బిల్లు వచ్చేస్తుంది. అందుకే చోటు, అయినా మీరు కూడా నన్ను ఇబ్బంది పెట్టాలని అనుకోరు కదా, అర్థం చేసుకుంటారని ఆపేశాను. సర్లేండి, మీరు తప్పుగా అనుకున్నట్టున్నారు, ఫ్యాన్లు వేస్తానులే.
అబ్బే అదేం లేదులే చిచ్చు, పర్లేదు, ఫ్యాన్ లేకపోయినా పర్వాలేదు.
మీకు కాని గాలి కావాలని అనిపిస్తే బయటికి వెళ్ళి కూర్చోండి, చల్లగా ఉంటుంది.
ఒక్క పోస్తే వెళ్తాంలే. అలా అందరూ ఏమీ అనలేక ఇంట్లోనే కూర్చొని ఉంటారు. అందరికీ బాగా ఉక్కపోస్తుంది. చిచ్చు ఏంటి ఇలా చేస్తుంది? అది మళ్ళీ అమాయకంగా మాట్లాడుతుంటే ఏమీ అనలేకపోతున్నాం. నిజమే తుని, బాగా ఉక్కపోస్తుంది. అయినా ఈ చిచ్చు పిసినారి దానిలా ఉంది. ఆ ఏం చేస్తాం, వచ్చాంగా, తప్పదు. సరే, బయటికి వెళ్ళి కూర్చుందామా? మహి, నీకు బుర్ర పాడైనట్టుంది. బయటంత ఎండగా ఉంటే ఎక్కడ కూర్చుంటావు? బయట ఎండ చూసి అందరూ ఆశ్చర్యపోతారు. చిచ్చుకాకి వాళ్ళ దగ్గరకొచ్చి కూర్చుంటుంది. అందరూ వేడికి ఉండలేకపోతారు. అవును చిచ్చు, ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది కదా. ఆ అవునవును, నేను కూడా మర్చిపోయాను. ఆగండి, వెళ్ళి చల్లని నీళ్లు తీసుకొనొస్తాను.
అయ్యో మహి, ఆ ఫ్రిడ్జ్ కూడా కట్టేశాను.
ఏంటి, ఫ్రిడ్జ్ కట్టేశావా? ఏ?
ఆ అంటే దానిలో ఏం లేవు, ఏ రోజు ఆ రోజే తినేస్తాం కదా, ఇంకా ఫ్రిడ్జ్ ఎందుకు అలా ఆన్ అయి ఉండడం అని.
చాలా మంచి పని చేశావు చిచ్చు. అలా చిచ్చుకాకి తన పిసినారితనం చూపించడంతో అందరూ అక్కడ ఉండలేకపోతారు. చిచ్చుకాకి వాళ్ళ ఇంటి నుండి అందరూ వెళ్ళిపోవాలని అనుకుంటారు. ఆ చిచ్చు, నేను లూసి ఇంకా బయలుదేరతాం.
ఏ మహి, ఏమైంది? ఇంకా ఉండొచ్చు కదా.
లేదులే చిచ్చు, అక్కడ చాలా పనులున్నాయి, వెళ్ళాలి. ఆ చిచ్చు, మేం కూడా ఇంకా వెళ్తాం.
నాలుగు రోజులుంటామని అన్నారు కదనే, ఏ అప్పుడే వెళ్ళిపోతారా?
పనులు చిచ్చు, పనులు, కొన్ని పనులు ఉండిపోయాయి.
ఆ అయితే చోటు, నువ్వు కూడా.
ఆ వెళ్ళిపోతాను చిచ్చు. అలా అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడే చిచ్చుకాకి హమ్మయ్య అని అనుకుంటుంది. ఆ తర్వాత అదంతా జరగడానికి కారణమైన చిన్ను కాకిని బాగా తిడుతుంది. వర్షంలో తుని పిచ్చుక కొబ్బరి ఆకుల ఇల్లు. ఊరిలో బాగా వర్షాలు కురుస్తూ ఉంటాయి. దానితో తుని పిచ్చుక చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. తాను చాలా పేదదవ్వడంతో ఇల్లు కూడా చాలా చిన్నగా ఉండి పడిపోయే విధంగా ఉంటుంది. అలా ఉండగా తుని పిచ్చుక తన ఇల్లుని బాగు చేసుకోవాలని అనుకుంటూ ఉంటుంది. బుజ్జి, ఈరోజు మనం ఎలా అయినా కాని మన ఇంట్లో నీళ్లు పడకుండా ఏదైనా చేయాలి. చేద్దామమ్మా, కానీ ఏం చేస్తాం? నువ్వు ఏమైనా చెప్పు. అదే ఆలోచిస్తున్నాను బుజ్జి. మన దగ్గర సంచులున్నాయి కదా, వాటిని బరకంలా చేసి ఇంటిపైన వేసి కట్టేద్దాం. సరేనమ్మా, బాగా నీళ్లు పడే చోటు కడితే సరిపోతుంది. అవును బుజ్జి, అలా అయితే సరిపోతుంది. సరే, నేను బారకం కుట్టిస్తాను, ఆగు. తుని పిచ్చుక వెంటనే తన దగ్గరున్న సంచులు తీసుకొనొచ్చి బారకం కడుతూ ఉంటుంది.
అలా అయినా వర్షం పడకుండా ఉంటుందని అనుకుంటూ ఆనందపడుతూ ఉంటుంది. ఈ బరకం నీళ్ల నాపితే చాలు, లేదంటే వర్షాలు పడినప్పుడల్లా ఇంట్లో నీళ్లు పడుతుంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పటికిప్పుడు ఇల్లు బాగు చేయించాలంటే అవ్వదు, ఇల్లే పడిపోయేదానిలా ఉంది. అలా అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కాసేపటికి మెల్లగా బరకం కుట్టిస్తుంది. తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరు వర్షం రాకుండానే అది ఇంటిపై కట్టేయాలని అనుకుంటారు. అమ్మా, వర్షాకాలం మొదలవ్వకముందే ఈ పని చేసుంటే బాగుండేది కదా. అవును బుజ్జి, కాని నాకప్పుడు ఆ ఆలోచన రానేలేదు. పోనీలే, వర్షం రాకముందే మెల్లగా ఇది కట్టేసి వచ్చేద్దాం. ఆ పద, మెల్లగా ఇంటిపైకెక్కాలి. బుజ్జి జాగ్రత్తగా ఉండు. అలా ఇద్దరు కలిసి ఇంటిపైకెక్కి ఆ బారకాన్ని కడతారు. పని పూర్తయ్యాక ఇద్దరు కిందకొచ్చేస్తారు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే వర్షం మొదలవుతుంది. అమ్మయ్య, మన పనయ్యాక వర్షం మొదలయ్యింది. అవునమ్మా, లేదంటే ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు వర్షం పడుతులే. అవును పుచ్చి, బాగానే కట్టాం కదా, ఏం పర్లేదులే ఇంకా. ఈ వర్షం మెల్లగా పడితే చాలు అలా అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే వర్షం చాలా ఎక్కువగా పడుతూ గాలి కూడా బాగా వీస్తూ ఉంటుంది. ఆ వర్షాన్ని చూసి ఇద్దరూ ఆశ్చర్యపోతారు. వెంటనే వర్షం తగ్గాలని అనుకుంటూ ఉంటారు. అమ్మో, ఏంటమ్మో ఇంత వర్షం కురుస్తుంది? అవును పుచ్చి, నిజమే, చాలా ఎక్కువగా కురుస్తుంది. ఇలా అయితే ఎలా? పైన కట్టిన బారకం బాగానే ఉందంటావా? బారకం మాట పక్కన పెడితే ఇల్లెలా ఉంటుందోనని భయం వేస్తుంది. అవునమ్మా, అసలే సరిగ్గా లేదు కూడా కదా, ఇప్పుడెలా? చూద్దాం బుజ్జి, ఏమైనా అనుమానంగా అనిపిస్తే వెంటనే బయటికి పరిగెత్తు. సరేనమ్మా, నువ్వు కూడా చూస్తూ ఉండు, వర్షం తగ్గిపోతే ఇబ్బంది ఉండదు. అలా ఇద్దరు భయపడుతూ ఉంటారు. తుని పిచ్చుక మాత్రం ఏం చెయ్యాలా అని బాగా ఆలోచిస్తూ ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, అయ్యో, ఏదో ఒక అప్పు చేసైనా ఇల్లు బాగు చేయించుకునుంటే బాగుండేది. ఇప్పుడు ఇల్లు గురించి భయంగా ఉంది, ఏం చెయ్యాలో అర్థం అవ్వట్లేదు. వర్షం తగ్గితే ఏదో ఒకటి చేసేదానిని, ఇప్పుడేం చేయడానికి దారి లేదే అని అనుకుంటుంది. అలా ఉండగానే ఇంకా వర్షం పెరుగుతుంది. దానితో ఇల్లు బాగా నానిపోతుంది. అప్పుడే తుని పిచ్చుకకి కూడా భయం వేస్తుంది. ఇంకా ఆ ఇంట్లో ఉండడం సురక్షితం కాదని ఇంటి నుండి బయటికొచ్చేయాలని అనుకుంటుంది. బుజ్జి, ఇల్లంతా బాగా నానిపోయింది, తొందరగా బయటికి పద. సరేనమ్మా, నువ్వు కూడా పద. ఆ వచ్చేస్తాను బుజ్జి, మనం తడవకుండా ఏమైనా తీసుకొనొస్తాను. అలాగేనమ్మా, తొందరగా వచ్చేయి. ఇక తుని పిచ్చుక ఇంట్లో ఉన్న కొన్ని సామాన్లు తీసుకుని, అలాగే బుజ్జి పిచ్చుక తడవకుండా అన్నీ తీసుకుని బయటకొచ్చేస్తుంది. ఇద్దరూ కలిసి ఒక చెట్టు కింద నించుంటారు. బుజ్జి పిచ్చుక బాగా భయపడుతూ ఉంటుంది. అలాగే చలిగా ఉండడంతో ఇద్దరూ కవర్లు కప్పుకుంటారు. అమ్మా, ఇలా ఎంతసేపని ఇక్కడే ఉండాలమ్మా?
మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ వర్షం తగ్గాలి కదా బుజ్జి. అవును, కానీ నాకు భయంగా ఉంది. నేనున్నాను కదా బుజ్జి, భయపడకు, ఇలారా. అలా తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకని దగ్గరికి తీసుకుని ఉంటుంది. అప్పుడే కాసేపటికి ఒక్కసారిగా తుని పిచ్చుక వాళ్ళ ఇల్లు పడిపోతుంది. అది చూసి ఇద్దరూ చాలా బాధపడుతూ వాళ్ళకంటూ ఉండడానికి ఇల్లు లేకపోవడంతో ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అమ్మా, మనకి ఇల్లు కూడా లేకుండా పోయింది, ఇప్పుడెలా అమ్మా? నాకు కూడా ఏమీ అర్థం అవ్వట్లేదు బుజ్జి, ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను. అయినా ఇంత వర్షం పడుతుందని అసలు అనుకోలేదమ్మా. అవును బుజ్జి, నిజమే, అంతేలే, ఇలా జరగాలని ఉంది. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే పక్కనే ఒక కొబ్బరి చెట్టు విరిగి పడిపోతుంది. ఆ శబ్దం వేసి ఇద్దరూ ఒక్కసారిగా చాలా భయపడిపోతారు. ఏంటమ్మా ఆ శబ్దం? పిడికమైన పడిపోయిందంటావా? ఆ లేదులే బుజ్జి, ఏదో చెట్టు పడినట్టుంది. నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి చూసొస్తాను. ఇంత వర్షంలో ఎందుకమ్మా, నువ్వెక్కడికో వెళ్ళకు, ఇక్కడే ఉండు. లేదు బుజ్జి, ఒకసారి ఉండు, నేను చూసొస్తాను. తుని పిచ్చుక ఆ పడిన చెట్టు దగ్గరికి వెళ్తుంది. చూస్తే అది కొబ్బరి చెట్టు. అది చూసి తుని పిచ్చుక అదేమైనా ఉపయోగపడుతుందేమోనని అనుకుంటూ ఎలా ఉపయోగించుకోవాలా అని చూస్తూ ఉంటుంది. ఈ చెట్టు ఎలాగో పడిపోయింది కదా, దీనిని వాడుకోవాలి. చెట్టుకి ఆకులు బాగా ఉన్నాయి. ఇవే ఆకులు తీసుకుని వీటితో మంచిగా ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది. పైగా నీళ్లు కూడా కారవు, కొత్త ఇల్లు కూడా అయిపోతుంది. వర్షం వల్ల ఇంకా కొబ్బరాకులు రాలే ఉంటాయి. తుని పిచ్చుక ఎక్కడైనా చెట్టుకున్న కొబ్బరాకులు రాలేయేమోనని అంతా తిరిగి చూస్తూ ఉంటుంది. అక్కడ తనకి దొరికిన ఆకులన్నీ ఏరి తీసుకుని ఇంటికెళ్తుంది. బుజ్జి పిచ్చుక వాటిని చూసి ఏంటో అని అనుకుంటుంది. ఎందుకమ్మా ఈ ఆకులన్నీ తీసుకుని వస్తున్నావు? బుజ్జి, ఈ కొబ్బరాకులతో మనం ఇల్లు కట్టుకుందాం. అవునమ్మా, ఎలా ఈ వర్షంలో? ఎలా అంటే వర్షం తగ్గాక అప్పుడు చూద్దాం. సరేనమ్మా, ఈ ఆకులు సరిపోతాయా? లేదు బుజ్జి, అక్కడ కొబ్బరి చెట్టు పడింది, దాని ఆకులు అలాగే ఆ చెట్టు నరికి కట్టుకుందాం. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఆ పని చూసుకుని వస్తాను. సరేనమ్మా, తొందరగా వచ్చేయి. తుని పిచ్చుక ఒక గొడ్డలి తీసుకుని వెళ్ళి కొబ్బరి ఆకుల్ని అలాగే ఆ చెట్టుని నరికి కర్రలు అవి తీసుకొనొస్తుంది. అవన్నీ తెచ్చి వాళ్ళ ఇంటి దగ్గర పడేస్తుంది. అప్పుడే తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక దగ్గరికి వెళ్ళిపోతుంది. అక్కడున్న కొబ్బరి ఆకులను కొన్నిటిని అల్లుతుంది. ఎందుకమ్మా ఈ ఆకులను అల్లుతున్నావు? వీటిని గొడుగుగా పెడతాను బుజ్జి, కొంచెం గట్టిగా ఉంటాయని. అవునా అమ్మా, భలే అల్లుతున్నావు. మొత్తానికి కొత్తిల్లు కట్టుకోబోతున్నామన్నమాట. అలానే అనుకుంటున్నాం, కానీ ముందు వర్షం తగ్గాలి కదా. అలా అని అన్ని పనులు చేసుకుని వర్షం ఎప్పుడు తగ్గుతుందా, ఇల్లెప్పుడు కడదామా అని తుని పిచ్చుక చూస్తూ ఉంటుంది. అప్పుడే కాసేపటికి వర్షం తగ్గుతుంది.
దానితో తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరూ చాలా ఆనందపడతారు. పద బుజ్జి, ఇంకా తొందరగా వెళ్ళి పని మొదలు పెడదాం. సరేనమ్మా, కానీ మనమిద్దరం ఇల్లు కట్టేయగలమా? ఏం పర్లేదులే బుజ్జి, అయిపోద్ది. కాని నేనున్నానుగా, అంతా చూసుకుంటాను. సరేనమ్మా, నేనేం పని చేయాలన్నా చెప్పు, చేస్తాను. ఆ నాకు ఆకులు కావాలి, తాడులు అందించు చాలు, మిగిలిన పనంతా నేను చూసుకుంటాను. ఇక తుని పిచ్చుక వెంటనే వెళ్లి రాటలవి వేస్తూ ఉంటుంది. వాటి నుండి ఇల్లు కట్టడం మొదలు పెడుతుంది. బుజ్జి, నేను కర్రలు కడుతూ ఉంటాను, నాకు వాటిని అందిస్తూ ఉండు. సరేనమ్మా, అందిస్తాను, నువ్వెక్కు. అలాగే బుజ్జి, జాగ్రత్త. ఈరోజు సాయంత్రం అయ్యేలోపు వర్షం రాకుండానే ఇల్లు పూర్తి చేసేయాలి. సరేనమ్మా. తుని పిచ్చుక కర్రల్ని కడుతూ ఇంటిపైకి ఎక్కుతుంది. బుజ్జి పిచ్చుక కర్రలు అందిస్తూ ఉంటే ముందుగా కర్రలతో ఇల్లు పైకప్పంతా కూడా బాగా కడుతూ ఉంటుంది. అలా ఇల్లుగా మార్చాక అప్పట్నుండి ఆకులు వేస్తూ ఉంటుంది. బుజ్జి, చాలా వరకు అయిపోవచ్చింది. ముందుగా పైకప్పు మీద ఆకులు వేసి కట్టేస్తే అప్పుడు కింద గోడల పని చూద్దాం. సరేనమ్మా, కానీ వర్షం మళ్ళీ వచ్చేలా ఉందేంటి? అవును బుజ్జి, పర్లేదులే, తొందరగా పని పూర్తి చేసేస్తాను. సరేనమ్మా, నేను ఆకులిస్తాను. బుజ్జి పిచ్చుక ఆకులు అందిస్తూ ఉంటే తుని పిచ్చుక పైకప్పు కడుతూ ఉంటుంది. మెల్లగా ఆ పని పూర్తి చేసేస్తుంది. అప్పుడే కిందకి దిగి పక్క గోడలు కడదామనేసరికి వర్షం మళ్ళీ మొదలవుతుంది. అమ్మా, వర్షం వచ్చేస్తుంది. ఆ పర్లేదులే బుజ్జి, కింద పక్క గోడలే కదా, నువ్వెళ్ళి ఇంటి కింద నుంచో, నేను అల్లిన కొబ్బరి ఆకులను కట్టేసి వస్తాను. సరేనమ్మా, అలాగే చేస్తాను. ఆ బుజ్జి, అయితే నా పని నేను చేసుకుంటాను, నువ్వెళ్ళు. బుజ్జి పిచ్చుక ఇంటి కింద నుంచుని ఉంటుంది. తుని పిచ్చుక కొబ్బరి ఆకులతో ఇల్లు గోడలు కూడా కట్టేస్తుంది. కాసేపటికి ఆ పని కూడా పూర్తయిపోతుంది. చూడ్డానికి ఇల్లు చాలా బాగుంటుంది. ఇల్లంతా చూస్తారు. అమ్మ, అబ్బా, భలే ఉందమ్మా, మన ఇల్లు ఎంత బాగుందో. నిజమే పుచ్చి, చాలా బాగుంది కదా, ఎక్కడా నీళ్లు కూడా కారట్లేదు. అమ్మయ్యా, ఇప్పుడు మనం ఈ కొత్తింట్లో ప్రశాంతంగా ఉండొచ్చు. అవును పుచ్చి, ఇప్పుడు ఆనందమా? చాలా. అలా ఇద్దరూ వర్షంలో కట్టిన కొబ్బరి ఆకుల ఇంట్లో ఆనందంగా ఉంటారు.